కర్ణేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని బిలుకానిపల్లి పొట్లపూడి కొత్తపాలెం గ్రామాల్లో రాష్ట్ర విజయడేరీ చైర్మన్ చిల్లకూరు రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం బుధవారం నిర్వహించారు ఈ ప్రచార కార్యక్రమంలో రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయనకు వాడవాడల గజమాలతో మహిళలు మంగళ స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ చరిత్రలోనే నేను మీకు మంచి చేసి ఉంటేనే నన్ను ఆశీర్వదించండి అని అడగగలిగే ధైర్యం ఉన్న గొప్ప నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి అత్యధిక మెజార్టీతో నన్ను గురుమూర్తిని గెలిపించాలని ఆయన కోరారు బిలకాని హరిజనవాడలో ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు శంకరయ్య గౌడ్ కావలిరెడ్డి రంగారెడ్డి చినుకూరు ప్రసునమ్మ సూరకత్తి నవీన్ మాజీ సర్పంచ్ దుంపలయ్యే సోబు తుమ్మతాటి పవన్ కిషోర్ నక్కా విష్ణు తుమ్మతాటి ప్రవీణ్ మండల వైకాపా నేతల కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకున్నాడు రైతు భరోసా అంటే పన్నెండు వేల ఐదు వందల లెక్క నాలుగు విడతల్లో యాభై వేలు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు చేతిలో పెట్టాడు చంద్రబాబు మహిళలకు సంబంధించి రుణమాఫీ చేస్తానని మోసం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు విడతలుగా సంఘబంధాల ఉన్నటువంటి సభ్యుల ఖాతాలో మీరు ఎంతైతే బకాయిలు ఉన్నారో ఆ బకాయిల్ని జమ చేస్తానని చెప్పి ఆ నిధులు సంఘబంధాల సభ్యులకు సంబంధించినటువంటి మహిళల ఖాతాలో జమ చేయడం జరిగింది అమ్మఒడు అంటే పదిహేను వేలు ఇచ్చాడు వైఎస్ఆర్ చేయుతంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల నాలుగు విడతల్లో డెబ్బై వేల రూపాయలు ఇచ్చాడు విద్యా ఇచ్చాడు వసతి దీవెని దానితో పాటు ఈరోజు ఆటో ఉన్నటువంటి వాహనం ఎత్తుల కింద ఆటో యజమానులకి ట్యాక్సీ యజమానులకి ప్రతి సంవత్సరం పదివేల రూపాయలు ఆర్థిక సాయం అందించాడు దీనితో పాటు అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్ని ఈరోజు అమలు చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకున్నాడో లేదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలను మోసం చేశాడో లేదా ఒక్కసారి గుర్తుంచుకోండి కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా నా పరిపాలనలో మీ కుటుంబాలకు మేలు జరిగిందని భావిస్తేనే నాకు ఓటు వేయండి అని ధైర్యంగా అడగగలిగినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికి మనం చేస్తున్నాను ఇటువంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా ఈ ప్రాంతానికి సంబంధించి గతంలో సోమిరెడ్డి పనిచేశాడు కొత్త ఏం కాదు ఈ ప్రాంతానికి ఓడిపోయిన మంత్రి అయ్యే ఈరోజు ఈ గ్రామాలకు సంబంధించినటువంటి సిమెంట్ రోడ్లు కానీ ఇతరత్ర అవసరాలు కానీ గ్రామానికి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు కానీ వేటి మీద దృష్టి పెట్టలేదు అనేక సందర్భాల్లో ఈ గ్రామానికి వచ్చినప్పుడు సిమెంట్ రోడ్ల గురించి ప్రస్తావించడం జరిగింది మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే మట్టి రోడ్ అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు వేస్తామని ఈరోజు ఈ కాలనీ మొత్తం సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం సిమెంట్ రోడ్లు కానీ సైడ్ డ్రైన్లు కానీ ఇతరత్ర అన్ని రకరకాలైనటువంటి విషయాల గురించి ఈరోజు ప్రతి ఒక్కటి ప్రజలకు అండగా నిలిచేటువంటి వాళ్ళం ప్రజలకు చేడుతోగా ఉండేటువంటి వాళ్ళం కరోనా కష్టకాలంలో సోమిరెడ్డి ప్రజల దగ్గరకు వస్తే కరోనా సోకుతుందని భయపెట్టి రాలేదు లేదు మీరు అక్కడికి వస్తే ఆయన ఇంటికి వస్తే ఇంటికి కరోనా వస్తుందని చెప్పి ఇంటికి తాళం వేసి హైదరాబాద్ బయట పారిపోయినటువంటి వ్యక్తి కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కరోనా కష్టకాలంలో ప్రజలకు అండగా నిలిచాం ఈ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం వంటను ప్రతి కుటుంబానికి పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం మీ ఇంటి నేను అని చెప్పి ఈ సందర్భంగా మేమందరికీ మనం చేస్తూ మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో మీరు అందరూ మంచి మనసుతో నిండు హృదయంతో శ్రీలింకాని కొద్ది మీద ఓట్లు వేసి ఆదరించండి అని చెప్పి మనం అందరినీ కోరుతున్నాం ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇవ్వడం జరుగుతుంది మొదటి ఓటు తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గురుమూర్తి గారిది రెండో ఓటు సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మీ ఇంటి బిడ్డనైనటువంటి నాది అని చెప్పి ఈ సందర్భంగా మేము అందరికి మనస్తాం ఈరోజు మనం ఎదురుగ్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నీడలో ఉండి మాట్లాడుతున్నాం ఈరోజు ఎన్నికలు వచ్చినటువంటి సందర్భంలో మీరు గుర్తుంచుకుంటే ఎన్నికలు రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తితో నడిచేటువంటి ఎన్నికలు కాబట్టి ఏ విగ్రహానికైనా ముసుగు వేస్తారు కానీ అంబేద్కర్ గారి విగ్రహానికి ముసుగు వేయరు కారణం ఆయనని సమాజం భగవంతుడితో సమానంగా పోల్చి చూస్తుంది కాబట్టి అంబేద్కర్ గారిని ఎప్పుడు కూడా గౌరవిస్తాం ఈ సమాజం అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదవ జయంతి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మేము ఆ రోజు ప్రతిపక్షంలో హైదరాబాద్లో ఉన్నాం హైదరాబాద్లో అసెంబ్లీ ఉండేది మొదటి అసెంబ్లీ ఘనంగా ప్రకటించాడు నూట ఇరవై ఐదు జయంతి సందర్భంగా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తానని చెప్పి చెప్పాడు కనీసం విగ్రహం సంగతి దేవుడుకు చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల కాలంలో ఆ విగ్రహానికి సంబంధించినటువంటి స్థలాన్ని కూడా సేకరించినటువంటి నేపథ్యం లేదు అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి కొంతమంది దళిత ఎమ్మెల్యేలు వెళ్లి సోదరులు అందరం వెళ్లి అయ్యా ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు చెప్పారు చేయలేకపోయాడు మీరైనా చేస్తే బాగుంటుందంటే ఆయన ఎక్కడ స్థలాన్ని ఎంపిక చేద్దామంటే రకరకాలైనటువంటి స్థలాలు చెప్పారు ఎక్కడో పాపం వెలకపూడి దగ్గర తాడేపల్లి దగ్గర చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట బీఆర్ అంబేద్కర్ లాంటి మహనీయుడి విగ్రహాన్ని ఎక్కడో పెట్టడం కాదని వెయ్యి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి విజయవాడ ఉన్నటువంటి స్వరాజ్ మైదాన్లో నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిగా ప్రతిష్ఠించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని మీ అందరికీ సందర్భంగా మానవ చేస్తున్నాం అన్ని వర్గాలని అన్ని మతాలని గౌరవిస్తూ ప్రతి ఒక్కరితో కూడా కలిసిమెలిసి ఉంటూ పేదల పక్షపాతిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరలా మీ ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో ప్యాన గుర్తు మీద ఓటు వేసి మీ ఆశీస్సులు అందించి మరొకసారి మీకు సేవ్ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరిన చేతులు చూడించి సబిరంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై వైఎస్ఆర్ జై జగన్